Hi friends, కాకరకాయ కారం లీలా చేస్తుంది. ఎలా చేస్తుందో ఇప్పుడు చెప్తుంది, వినండి.
కాకరకాయ కారం చేస్తున్నా విజయరాణి.
ఇప్పుడు వాటిని ఏం చేయాలి?
వీటిని ఉడకబెట్టుకోవాలి.
ఎందుకు? ఉడికితే చేదు వస్తాయి కదా.
చేదు రాకుండా నేను చేస్తాగా.
అవునా, సరే చెయ్యి, ఎట్లా చేస్తావో చూస్తాం. ఏంటి?
వాటర్ తీసుకోవాలి.
తీసుకున్నాక
సాల్ట్ వేసుకోవాలి కొంచెం.
ఎందుకు సాల్ట్ వేసినావు?
ఉడకాలి.
ఉడకడానికి సాల్ట్ వేస్తారా?
పసుపు వేసుకోవాలి.
ఇది ఎందుకు వేసినావు?
చేదుకోవడానికి. చింతపండు వేసుకోవాలి.
అట్లా గ్యాస్ ముట్టించేసుకొని తర్వాత
ఉడకాలి కొంచెం.
ఇప్పుడే
మూత పెట్టుకోవాలి. ఈ ఉడికేలోపు లోపల మసాలా రెడీ చేసుకోవాలి.
ఓకే, దాని తర్వాత
ధనియాలు.
ఆ 4 కాయలకి సరిపోతుందా ఇది?
సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఓకే, తర్వాత
తర్వాత
ఓకే, స్పూనా?
అంత కారంగా ఉంటే అంత కారం వేసుకోవచ్చు. కారంగా
లైట్గా ఉంది.
కొబ్బరి పొడి.
కొబ్బరి యూజ్ చేయొచ్చా? ఇప్పుడేంటి?
జీలకర్ర వేసుకోవాలి కొంచెం.
అది ఆల్రెడీ మిక్సీ పట్టావా? ఇదేంటి మళ్ళీ అందులో వేసావుగా?
చింతపండు అయిపోయిందండి, తీసుకో.
ఉడికినాయా?
ఉడికి
ఎట్లా ఉడికినాయి అని తెలియాలంటే? ఓకే, ఇప్పుడు ఏం చేయాలి ఇది? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి స్టఫింగ్లో పెట్టడానికి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోవాలి. మనం ఉడకబెట్టుకుంది మొత్తం ఇలా కట్ చేసుకొని అలా ఓపెన్ చేసి చూసుకొని ఆ స్టఫింగ్ అనేది ఇందులో పెట్టేసుకుంటే అయిపోతుంది.
చాకు పెట్టాను.
మిగిలినవి కూడా ఇలాగే కట్ చేసేసుకొని ఆ స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసేసుకుంటే అయిపోద్ది. ఇది కొంచెం పండింది, సో ఆ పిక్కలు తీసేసుకోవచ్చు. పిక్కలు తీసి ఉంచితే బాగానే ఉంటాయి, కాకపోతే తీసేసి స్టఫింగ్ పెట్టుకుంటే బాగుంటుంది. పచ్చిగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే తీయగా అనిపిస్తుంది పిక్కలు ఉంటే. పండినవి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి. లైట్గా ఇలా ప్యాన్ వరకు ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు మనం చేసుకున్నవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా ప్యాన్లో వేసేసుకోవాలి లైన్గా. ఇప్పుడైతే ఆయిల్ ఉంది కదా, ఈ కాయ పైన ఇలా పైన పోసుకోవాలి. ఇలా పోసుకుంటే మంచిగా పడుతుంది. అంటే మూత పెట్టకుండా సిమ్లో పెట్టి ఈ విధంగా మగ్గిచ్చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక సైడ్ అయితే కాలినాయి, ఇంకో సైడ్కి ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా తిప్పుకుంటూ మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పితేనే ఆ రెండు సైడ్లు మంచిగా కాలి సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే టర్న్ చేసేసుకున్నాను వెనక్కి. యమ్మీ యమ్మీ కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకొంచెం మంచి ఫ్లేవర్ రావాలంటే కరివేపాకు రెబ్బలు ఉంటాయి కదా, ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవాలి. అలా చిటపట్లాడి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు వీటిని మంచిగా సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, మన దగ్గర కొత్తిమీర లేదన్నమాట. సో కరివేపాకు వేసేసాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎమ్మి ఎమ్మి కాకరకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, కాకరకాయ కారం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? Thank you for watching.